Hi friends, welcome to Friends Dairy Farm YouTube channel. ఇక్కడ ఈ మార్కెట్ ఫ్రెండ్స్, తిరుపతి మార్కెట్. మన హరి అన్న ఫ్రెండ్స్ అక్కడ అన్న ఏమంటే మనకి మన సబ్స్క్రైబర్స్కి అయితే మనకి తక్కువలో ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి పిల్లలు వచ్చేసి రెండు అంటే రెండు పిల్లలు వచ్చేసి 12,000, 10,000, 10,000 నుంచి 13,000 లోపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ కాస్ట్ అయితే అమ్ముతారు వాళ్ళు. గూడూరు ఇంకా తెస్తారు ఫ్రెండ్స్. గూడూరు, నెల్లూరు జరిపి జాతి ఏవేవో తెస్తుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. మీకు కావాలనుకున్నట్టయితే చూడండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి అన్న ఫ్రెండ్స్ అన్న మీకు ప్రతి వారం అయితే తిరుపతికి వస్తాడు, పీలేరుకి వస్తాడు, నెక్స్ట్ గూడూరుకి అయితే వెళ్తాడు ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా సరే మన సబ్స్క్రైబర్ అని చెప్తే మనకి తగ్గడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
బాగున్నావా? రా. చూడు పిల్లలు మనమే ఇచ్చాం. ఇవి జత 12,500 ఇచ్చినాం అనమాట. ఇవి వచ్చి మన పీలే దగ్గరికి పోతా ఉన్నాయి పిల్లలు. నెల్లూరు జుడిపి జాతి పిల్లలు, అన్ని పొట్టేల పిల్లలు అనమాట. ఎవరికైనా కావాలంటే మన నెంబర్ 9502603544, Hari Yadav. మన ఛానల్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. మన అంటే అదేవిధంగా మన ఫ్రెండ్స్ ఛానల్ కూడా, డైరీ ఫ్రెండ్స్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Dairy farm.
ఓకేనా? ఓకే.
ఏడా?